అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక లోగిలి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథితో ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, దశమహావిద్యలలో అత్యంత శక్తివంతమైన రూపం స్తంభిని శక్తి స్వరూపినైన భగలముఖి అమ్మవారి గురించి, అమ్మవారి విశిష్టత గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ విశిష్టత గురించి, అమ్మవారి ప్రత్యేకత గురించి మనకు తెలియజేయడానికి ఈరోజు భగలముఖి అమ్మవారి విద్యలో లోతైన అనుభవం ఉన్నటువంటి శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి వెన్నంపల్లి నిశాంత్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అమ్మవారి విశిష్టతను తెలుసుకుందాం. సార్ నమస్కారం.
మహాదేవ.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
అసలు దశమహావిద్యలలో అమ్మవారు అంటే ఎలా ఉద్భవించారు, అమ్మవారి అవతారం ఎలా వచ్చిందనేది ముందుగా మనం స్టార్ట్ చేద్దాం.
క్రితంలో కూడా మనం ఈ విషయంలో చెప్పుకున్నాము.
సార్.
ఏంటి అనంటే ఈ దశమహావిద్య అనేటువంటిది ఎప్పుడు ఉద్భవించింది? దక్షుడు దక్షయజ్ఞం గావించేటప్పుడు శివుణ్ణి పిలవడు. పిలవకపోయేసరికి తన సతీమణైనటువంటి సతీదేవి తండ్రి దగ్గరికి వెళ్ళి యుద్ధాన్ని ప్రకటిస్తుంది. అంటే అది కొట్లాట కోసం కాదు, మాటల యుద్ధం.
ఓకే.
అంటే వాస్తవానికి నువ్వే ఉన్నావు నాన్న, నీ ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ చేసుకున్నావు, మీ మామని పిలవకపోతే నువ్వేమంటావు?
ఓకే. ఖచ్చితంగా అడుగుతాను సార్.
మీ ఆవిడ నీ మీదకి యుద్ధానికి వస్తాదా?
అడుగుతుంది సార్.
అదే వాళ్ళ నాన్న చేసుకునేటప్పుడు నిన్ను పిలవకపోతే ఏం చేస్తావు?
మనం కూడా అడుగుతాం సార్ ఖచ్చితంగా.
అడగడం కాదు, వెళ్ళి నేను నీ కూతుర్ని కాదా, ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే మేము ఉన్న వాళ్ళమనా లేని వాళ్ళమనా అనే ఒక స్థాయి అనేటువంటిది అక్కడ కనిపిస్తుంది. అవునా?
ఖచ్చితంగా.
అలా కనిపించేసరికి చిన్న చూపుగా ఉంచుతారు. ఎందుకంటే శివుణ్ణి దక్షుడు చిన్న చూపులో ఉంచాడు. ఎందుకో తెలుసా అది?
అంటే ఆయన శ్మశానంలో ఉంటాడు.
శ్మశాన కాపరి, కాటి కాపరి, బిచ్చగాడు అంటాడు.
అవును సార్. అవును సార్.
అలాంటి వ్యక్తి నేను ఈ పూజకి పిలవన్నా అని చెప్పేసి అంటాడు. కానీ త్రిమూర్తుల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉన్నారు కదా, వారు లేనటువంటి ఏ హోమమైనా వృథా ప్రయాస అనేది అందరికీ తెలిసిన నగ్న సత్యం అది.
సార్. ఎస్.
ఇది తెలిసి కూడా నువ్వు నా భర్తను పిలవవా అంటే రుద్రుడేమన్నా గొప్పవాడా అది ఇది అని చెప్పేసి అసలు మాట్లాడితే తనకు ఒక పట్టరాని కోపం వచ్చేసేసి దశమహావిద్య అవతారాన్ని ఎత్తింది.
పట్టరాని కోపం. ఓకే.
దశమహావిద్యలో ఐదో దేవత ఈ భగలాముఖి.
ఓకే. సరే, ఎనిమిదో అవతారం అంటారు కదా!
అసలైతే ఐదోది.
ఓకే.
అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే పుస్తకాలు కొంతమంది ఎవరికి నచ్చినట్టుగా వారు రచయిస్తున్నారు.
రాయొచ్చు. అవును సార్. అందుకే అంటే నాకు అందుకే నేను
ఎవరికి ఏం నచ్చినట్టుగా వాళ్ళు పుస్తకాలలో రచయిస్తున్నారు. ప్రథమార్థే కాళికా, ద్వితీయార్థే చిన్నమస్త, తృతీయే ధూమావతి, చతుర్థే శ్యామలాంబిక, పంచమార్థం భగలాముఖి, షడ్జమం షోడశీయాంచ, సప్తమే తార, అష్టమే కమల, నవమే భైరవి, దశమే భువనేశ్వరి.
ఓకే. అందుకే క్లారిటీ కోసం అడిగాను సార్. జనరల్‌గా కొన్ని పుస్తకాలలో నేను చూసాను. ఎనిమిదో అవతారం అనేసి అన్నారు. అందుకనేసి ఒకసారి అడిగాను.
లేదు లేదు. ఎందుకు అనంటే ఈ అమ్మవారు స్తంభిని విద్యలో ఉంటది.
ఆ! సార్.
స్తంభిని అంటే ఏంటో తెలుసా?
ఆపేయడం. అంటే గాలి గాని అంటే ఏదైనా సరే ఆపేయగల శక్తిని.
ఏం ఆపేయడం? సృష్టి సహితంగా అట్లనే ఒక ఇప్పుడు ఫ్రీజ్.
సార్. ఆ!
మన భాషలో అంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి యుగంలో ఈ కంప్యూటర్ జనరేషన్‌లో అందరికి అర్థమయ్యే భాష చెప్పాలంటే స్తంభిని అనేది ఒక ఫ్రీజ్.
యుగానికి సంబంధించి. <chuckles>
మనం ఒక సినిమా చూస్తూ ఉంటే సడెన్‌గా భూమి మీదకి దేవతలో లేకపోతే ఎవరో ఒకరు వచ్చేసరికి అందరూ ఒక బొమ్మ లెక్క అట్లా అలా నిలిపింపచేసే విద్య ఏదయ్యా అంటే కేవలం భగలాముఖి విద్యతో మాత్రమే అవుతుంది.
ఉన్న పళంగా యెస్ సార్. ఓకే.
ఒకటి. అయితే ఈ భగలాముఖి విద్య ఆచరించేవాడు ఏంటంటే జలాన్ని కూడా ఫ్రీజ్ చేస్తాడు.
ఓహ్!
సముద్రాన్ని కూడా ఫ్రీజ్ చేసి దాని మీద నడుస్తూ ఉంటారు. గాలిని స్తంభింపజేసి గాలిలో లేచి వెళ్తూ ఉంటాడు.
ఆ! ఇంతకుముందు జరిగాయి సార్ ఇవి.
యాహ్! ఇలా ఎందుకు అనంటే ఈ స్తంభిని విద్య దేవత అపూర్వ శక్తి.
ఓకే.
తర్వాత మీకు ఎవ్వరికి తెలవని ఒక అద్భుత రహస్యం చెప్తాను.
సార్.
ఇప్పుడు ప్రస్తుతానికి సనాతన ధర్మంలో మొదలుగా మనము పూజింపచేసేటువంటి మాత ఎవరు?
అమ్మ జగన్మాత.
నిత్యంగా తన పాలతో సృష్టిని సంరక్షిస్తున్నటువంటి గోమాత.
ఓకే.
సృష్టిని తన పాలిచ్చి తన పెండతో కూడా ఇంట్లో ఎటువంటి అరిష్టాలు రాకుండా తన మూత్రశక్తితో మన శరీరం లోపల ఉండేటువంటి యొక్క రోగాన్ని కూడా నివారణ చేసే అంత గొప్ప శక్తి ఉన్నది గోమాత. ఇప్పుడు ఆ గోమాతను చాలామంది గోశాల పెడుతున్నారు, చూసుకుంటున్నారు. కాకపోతే ఏంటి, ఒక్కొక్కసారి కొన్ని ఆవులు అనేటువంటివి మరణిస్తూ ఉంటున్నాయి. అవునా?
మరణించడం జరుగుతుంది. కొంతమంది సంహరించడం కూడా జరుగుతుంది.
సంహరించడం జరుగుతుంది. గోమాతలను రక్షించే దేవత ఎవరయ్యా అంటే భగలాముఖి.
ఓహో!
మీరు కావాలంటే దానికి పుస్తక ఆధారాలు కూడా ఉన్నాయి. మీరు క్షుణ్ణంగా భగలాముఖిని చూస్తే మీకు తెలుస్తుంది.
ఓకే.
ఎందుకునంటే ఈ భగల యొక్క విషయాన్ని ఎప్పుడైతే మన ఇంట్లో, ఇది తంత్ర ప్రయోగం కాదండి. ఇది చేసేది తంత్రము చేస్తున్నారు, తంత్రం అంటున్నారు, భగలాముఖ తంత్రదేవత అని చూపిస్తున్నారు. ఇందులో వామాచారం ఎంతుందో దక్షిణాచారం అంతుంది.
ఓకే.
రెండు ఒకటే. దక్షిణాచారం మనకు మంచి చేస్తుంది, వామాచారం చెడు చేస్తుంది. దక్షిణాచారంలో భగలాముఖి యొక్క త్రిశక్తాధిక వ్రతము అని చెప్పేసి అని ఉంటుంది.
అన్నారా?
ఓకే.
అది ఆచరించి భగలాముఖి యొక్క పారాయణము గోశాలలో గనక ఒక వారం రోజులు చేసి 7 రోజులు పూర్తయిపోయిన తర్వాత 8వ రోజు భైరవీ పూజ చెయ్యాలి.
సార్. ఓకే. అదే గోశాలలో.
అదే గోశాలలో భైరవీ పూజ అంటే ఎవరు? మనకు తెలిసి భైరవుడు అని అంటే కాలభైరవుడు.
అవును సార్.
అందులోనే ఆడకుక్క ఉంటుంది కదా, అది భైరవీ స్వరూపం.
ఓకే.
అన్నారా? ఆ కుక్కను తీసుకువచ్చి భైరవీ పూజ ఆచరించాలి. భైరవీ పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలయ్యా అంటే ఇంట్లో 9వ రోజున దశమహావిద్య హవనం ఆచరించాలి.
ఓకే.
హవనం అనంతరము ఖచ్చితంగా అమ్మవారి యొక్క సత్స్వరూపం కింద 11 స్త్రీమూర్తులను ముత్తైదులను పిలిపించి గోశాలలో చేసినటువంటి పూజలో ఆవు మీద మనం చీరలు ఎలా అయితే కప్పుతామో అలానే వీరికి ముత్తైదు దానం కింద ఇవ్వాలి.
సార్.
అలా 11 మంది ఆడవాళ్లకు చెయ్యాలి. ఇది సంపూర్ణ ప్రక్రియ. ఏది ప్రస్తుతానికి గోశాల అనే కాకుండా ఆవుల్ని రక్షించే యొక్క గొప్ప వ్రతమే ఈ భగలాముఖీ దేవికి ఉండేటువంటి ప్రాధాన్యత.
ఈ
అయితే కొంతమంది విడివిడి జ్ఞానస్తులు, కొంతమంది విడివిడి ఉండే జ్ఞానస్తులు ఎవ్వరికి ఏది తోచితే అది మాట్లాడేస్తూ ఉన్నారు.
ఇప్పుడు సార్.
నేను భగల ఉపాసకుని అని ఒకరు వస్తారు, నేను శ్యామలాదేవి ఉపాసకుణ్ణి అంటారు, లేదా నేను మహాకాళి ఉపాసకుణ్ణి అంటున్నారు.
Yes sir.
కాళీ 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 అంటున్నారు, అంత ఉపాసకులు అంటున్నారు. ఒకటే ఒక్క ప్రశ్న నేను వాళ్ళకు డైరెక్ట్గా మీ ఛానల్ ద్వారా అడగొచ్చా?
అడగండి సార్, దానికేముంది. అడగండి.
కాళీ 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 అంటున్నారు. కాళీ విషయంలో మీరు చేసే సాధన ఏ విధంగా చేస్తున్నారు? ఒకటి. రెండోది ఏమన్నంటే కాళీ తంత్రంలో కృతి విద్యలు చూపిస్తున్నారు. వాడొకడు వేణుస్వామి అని వచ్చాడు. మాంసం అంటాడు, చాప అంటాడు, మద్యపానం అంటాడు. మనకు శాస్త్రం ఉంది, ఏమని ఉంది?
సార్.
శాస్త్రంలో ఉన్న విధి ఏంటి అని అంటే అమ్మవారికి మద్యముతో అభిషేకించాలి,
అంతే ఒకటే.
అభిషేకించాలి. రెండవది హారతి ఇవ్వాలి, మద్యముతో హారతి.
ఓకే.
వాళ్ళకిచ్చింది నువ్వు భక్ష చేయమని చెప్పేసి అసలు అమ్మవారు చెప్పిందా?
లేదు.
యాజ్ఞవల్క హవనాధికార్థే మాంసభక్షాధిక రక్తప్రేయాసే నలభ్యతే.
అర్థం పరమార్థం కూడా మీరే చెప్తే.
ఖచ్చితంగా.
సార్.
ఈ యతీశ్వరులు పైన ఆచ్ఛాదనం లేకుండా హోమం చేయకూడదు.
ఆచ్ఛాదనం.
ఆచ్ఛాదనం అంటే తెలుసా అండి మీకు?
లేదు సార్.
మనం హోమం చేసేటప్పుడు పైన తడకలు వేసుకునేది పూర్వము, లేదా ఇప్పుడు రేకుల షెడ్ అలా ఇలా వేసు.
ఆ! ఆ! Yes sir. Okay. Okay. అవును సార్.
ఆచ్ఛాదన లేకుండా హవనం పనికిరాదు.
కింద ఓకే.
ఒకటి. రెండవది, హోమంలో నీవు ఎప్పుడైతే మాంస రక్తాధికాలను కలిపి చేశావో ఆ హవనము అనేటువంటిది రాక్షస హవనము.
ఓకే.
రాక్షస హవనం కింద అది మారినప్పుడు వాళ్ళకు రాక్షసుడు వచ్చిందా,
దేవుడు. <chuckles>
భగలాముఖి దేవి వచ్చిందా, దశమహావిద్యలు వచ్చా? దశమహావిద్యల్లో నువ్వు హవనం చేయించాలి. దాంట్లో వాడాల్సింది ఎక్కువగా మాటికి ఎండు మిరపకాయలు, మద్యపానాన్ని వాడవచ్చు హవనంలో.
ఓకే. హవనంలో. హ్మ్.
కానీ మాంసము తీసుకపోయి హవనంలో వెయ్యాలి, నైవేద్యం పెట్టి అటు చేసిన వాడు ఇటు చేయించుకున్న వాళ్ళు తినాలనేది శాస్త్రంలో ఉందా?
ఇప్పుడు ఆయన చేయిస్తున్నాడు అదేనా సార్?
ఆయన ఏంటండి ఒక వేణు ఏంటి?
చాలా ఓకే. ఓకే.
కొంతమంది ఈ సనాతన ధర్మ పేరుని చెప్పుతూ అష్టదరిద్రం చేస్తున్నారు. ఈవెన్ డైరెక్ట్గా మీకు ఒక చిన్న విషయం చెప్తానండి.
సార్.
సనాతన ధర్మాన్ని ఒక బిజినెస్ చేస్తున్నారు.
ఈ ఈ ఈ ఈ టైంలో అయితే మనం రెగ్యులర్‌గా చూస్తున్నాం సార్. ఎన్నో రకాలుగా.
100%
ఎందుకనంటే శాస్త్రపరంగా మనం ఏదైనా దాని సందేహాలు అడిగితే దానికి మిడిమిడి జ్ఞానంతో సమాధానాలు చెప్పడము, లేకపోతే నిరూపించమనంటే ఆ టాపిక్‌ని డైవర్ట్ చేయడం ఇట్లాంటివి చేయడం చేస్తున్నారు.
డైవర్ట్ చేయడం. డైవర్ట్ చేసేవాడికి అసలైన విద్య లేదని అక్కడనే అర్థమైపోతుంది.
Yes sir.
ఎప్పుడైతే దాన్ని నిజాన్ని నిర్భయంగా మాట్లాడతాడో వాడు అసలైన వ్యక్తి అని అర్థం చేసుకో.
Yes sir.
Clear కట్గా నేను ఇంకో విషయం కూడా చెప్తా అండి. ధర్మాన్ని చూపించే మాలాంటి వాళ్ళ విషయం పక్కకు పెట్టండి, కానీ అల్లాడిపోతున్న రైతుని ఏ రోజైనా నువ్వు ఖచ్చితంగా కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసావా? మన భారతదేశాన్ని చుట్టుపక్కల గావుండు సంరక్షణ గావించే ఒక సైనిక సోదరుని తీసుకువచ్చి కూర్చోబెట్టావా? వీళ్ళెవ్వరిని చూడట్లా. ఆ మొన్నటి వరకు ఒక విధవ వచ్చాడు అఘోరా అని, తెలుసా వాడు మీ అందరికీ? వాడేం చేశాడు నాన్న?
అమ్మాయిని పెళ్లి చేసుకొని. <chuckles>
స్టార్టింగ్లో నగ్నంగా తిరిగాడు.
Yes sir.
కొంతమంది బుద్ధి చెప్తే నల్ల వస్త్రం వేశాడు.
Yes sir.
అంటే ఒకడి తర్వాత ఒకడు పుట్టుక వస్తున్నాడు.
పుట్టుకొస్తున్నారు. అంటే ఒక దాంట్లో లైఫ్ ఎట్లా బతకాలి అనే ఆతృతలో దాన్ని సనాతనాన్ని ఒక <smacks lips> వ్యాపారంగా వాడుతున్నారు సార్.
ఎందుకు అనంటే యా బిజినెస్, వ్యాపారం, బిజినెస్ మొత్తం ప్రతి ఒక్కరు చూడు. ఎందుకనంటే వీళ్ళందరూ చేయబట్టి బయట జనాలకు అసలైన వాళ్ళెవరో దొంగ వెధవలెవరో తెలియట్లేదు.
తెలియట్లేదు. అసలు నమ్మట్లేరు సార్ మొత్తానికి. ఇప్పుడైతే <chuckles> ఏదో ఇంగ మా రాత ఎట్లుంటే అట్లా జరుగుతదేమో గాని, ఒక ఆయన దగ్గరకి పోయి మోసపోతున్నారు.
సీరియస్లీ.
మళ్ళీ ఇంకొక ఆయనని అంటే ఆయన మంచి చెప్పాలనుకున్నా గాని ఆయన నమ్మలేకపోతున్నారు.
కొంతమంది నేను కామాఖ్యకు పోయినా, 4 సంవత్సరాలు అక్కడే కూర్చున్నా, నేర్చుకున్నా, దశమహావిద్యలు చేస్తున్నా. ఎవరికి చెప్తున్నారండి ఈ సోది అంతా?
<chuckles>
నమ్మేటి వాళ్ళందరూ చెవులో ఇంతింత పెద్ద కాలీఫ్లవర్లు పెట్టుకొని కూర్చున్నారు.
కాలిఫ్లవర్.
మాలాంటి వాళ్ళు ఒక అఘోరులు కూడా,
సార్.
అఘోరులే కావచ్చు, వేద పండితులే కావచ్చు, శాస్త్రాలు చదివిన వారు కావచ్చు, కొన్ని సంవత్సరాలు జపం చేస్తే, సాధన చేస్తే వచ్చే శక్తి నీకు 3 సంవత్సరాల్లో వచ్చిందా?
వాస్తవానికి అంటే దశమహావిద్యలు అన్నీ అవపోసన చేయొచ్చా ఒక మనిషి? లేకపోతే అందులో ఏదో ఒక ప్రత్యేకమైన అవపోసన చేయొచ్చా?
సూపర్ క్వశ్చన్ నాన్న. నీవు ఏది ఆచరిస్తున్నా నువ్వు భగలాముఖియే కావచ్చు, రాజశ్యామల కావచ్చు, కాళీ కావచ్చు, ధూమావతి కావచ్చు, చిన్నమస్తా కావచ్చు, ఏది చేసినా ఇవన్నీ కొసరు చేసుకుంటా రావాలి.
ఓకే.
ఒకటి లింక్.
ఒక్కదానికొకటి లింకప్ ఉంటది. ఓకే.
ఒక్కరిని ఆరాధిస్తే 10 మంది మన ముందుంటారు.
ఓకే.
ఏ దేవతకు లేని శక్తి ఏంటంటే దశమహావిద్యకున్న గొప్ప శక్తి, ఒక్కరిని ఆరాధిస్తే చాలు 10 శక్తులు నీ వైపు ఉంటుంది.
సార్.
అది కూడా ఎందుకు? నవ ఆవరణార్చన అనేటువంటిది మన శాస్త్రంలో ఒకటి ఉంది.
ఓకే.
నవ ఆవరణార్చన.
ఆవర్గం.
ఈ ఆవరణార్చన అనేటువంటిది ఎప్పుడైతే చేస్తావో దశమహావిద్యల్లో ఉండి ప్రతి ఒక్క దేవత నీ వెంబడి ఉండి నిన్ను రక్షిస్తూ ఉంటుంది.
సరే అయితే ఇది అందరూ చేయొచ్చా? లేకపోతే ఓన్లీ బ్రాహ్మణులే చేయాలా?
కులము, మతము ఇవన్నీ ఏంటి అని అంటే కొంతమంది రాజకీయ వ్యవస్థను మార్చడానికి కొన్ని కలహాలు రేపాలి అని అంటే ముఖ్యంగా తీసుకొని వచ్చినటువంటి విధితత్వమే కులము.
కుల వ్యవస్థ. ఓకే. అంటే ఇప్పుడు కులాలు లేవు అంటే అన్ని కులాల వాళ్ళు నేర్చుకోవడానికైతే లేదంటారు.
లేదు.
ఓకే. అంటే ఓన్లీ బ్రాహ్మణులే సార్? ఇంకా దాంట్లో ఇంకేమన్నా?
అసలు బ్రాహ్మణుల్లో ఎన్ని వర్గాలు ఉన్నాయో మీకు తెలుసా?
Don't
62 జాతులు ఉన్నాయండి.
బ్రాహ్మణులలో కూడా ఇంకా 62.
బ్రాహ్మణులలోనే 62 జాతులు ఉన్నాయి.
ఓకే.
విన్నారా?
సార్.
అందులో కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు.
ఓకే. అంటే సార్.
క్లియర్ కట్గా. ఇప్పుడు మనకు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ అన్నది శాస్త్రం. అంటే ఏంటి?
హరిహరులు ఇద్దరు అంటే ఆయన పూజ చేసినా ఈయనకి అందుతది. ఈయనకి పూజ చేసినా ఆయనకి.
ఈయనకి చేయాలి, ఈయనకి చేసిన ఆయనకి చేయాలి, ఆయనను ఆరాధిస్తే ఈయనను ఆరాధించాలి.
యెస్.
ఇది మన సాంప్రదాయం.
అవునా?
అవును సార్.
ఇందులో మాలోనే కొంతమంది యతీశ్వరులు ఉన్నారు.
ఓకే.
ఇక పేర్లతో సహా చెప్పాలంటే చండాలమవుతుంది అది.
సార్.
ప్రముఖ యతీశ్వరుడు శివుడే లేడన్నాడే. ఒక యతీశ్వరుడు శివుడే లేడు అన్నాడు. ఇంకో యతీశ్వరుడు ఏహే రాముడు ఎక్కడోడు.
ఉన్న బ్రాహ్మణులలోనే
వీళ్ళల్లో వీళ్ళే వర్గాలు ఏర్పరచుకున్నారు.
ఓకే.
నేను నిలువు బొట్టు అంటే నువ్వు అడ్డబొట్టోడివి అంటున్నాడు.
అడ్డబొట్టు అంటున్నా.
బ్రాహ్మణుడు నిత్య అష్టనిష్టాగరిష్ఠుడు చూడు, అంటే తెలిసినవాడు మొదలు నిలువునామం పెట్టుకొని అడ్డంగా బొట్టు పెడతాడు.
అవును సార్.
అంటే భస్మధారణే నిలువుగా పెట్టి అడ్డంగా పెడతాడు. ఎందుకోసము అంటే శివకేశవౌ ఏకః,
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. <chuckles>
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. అవునా?
అవును సార్.
కార్తీక మాసం వచ్చిందంటే శివకేశవులకిద్దరికీ ఆరాధనలు జరుగుతాయి. శ్రావణ మాసం వచ్చిందంటే శివకేశవులకు ఆరాధనలు జరుగుతాయి. ఇంత గొప్ప వ్యవస్థ మన దగ్గర పెట్టుకొని మన వాళ్ళల్లోనే కొంతమంది తీసుకువస్తున్నటువంటి వ్యతిరేక వ్యవస్థ మొత్తం అంతా ప్రారంభమైంది. కొంతమంది మా వాళ్ళైతే వాటికి సపోర్ట్గా చేరిన కొంతమంది అన్యస్తులు కూడా ఉన్నారు.
ఓకే.
అన్ని కలిపి ఏకమయ్యి కుల వ్యవస్థ అనేటువంటిది తీసుకువచ్చి సమాజాన్ని భ్రష్టు పట్టించడానికే తయారయ్యారు. దీనివల్ల నష్టపోయేది ఎవరు?
సామాన్యులు సార్.
ప్రజలు, సామాన్యులు.
అవును సార్.
ఎవరికి ఏం చేయాలో ఏం చెయ్యొద్దో ఎవరికి తోచదో. సీరియస్లీ నాకు రీసెంట్గా విశాఖపట్నం నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసింది. ఆమె వయసు ఒక 40-41 వరకు ఉంటుందంట. ఆ గురువు దగ్గరికి అయితే ఈ విషయం వెళ్ళాడు, ఈ గురువు దగ్గరికి వెళ్తే ఈ విషయం చెప్పాడు, నాకు ఎవరేం చెప్పట్లేదు కరెక్ట్గా. మీరు చెప్తా అంటే చెప్పండి, లేకపోతే నేను చక్కగా వెళ్తున్నా క్రిస్టియన్లో కలుస్తున్నా అని చెప్పింది.
క్లారిటీ లేనందుకు <chuckles> వాళ్ళు గూడా దాన్నే టార్గెట్ జేస్తున్నారు సార్.
టార్గెట్ చేస్తున్నారు.
అవును సార్.
ఒక క్రిస్టియన్ వ్యక్తి ఒక స్టేట్మెంట్ భారతదేశానికి ఇచ్చి వెళ్ళాడు. ఏమని ఇచ్చి వెళ్ళాడో తెలుసా? ఒక బ్రాహ్మణుడు భారతదేశంలో ఉన్నంతసేపు బ్రాహ్మణ్ణి మొదలు క్రిస్టియన్గా మారుస్తే భారతదేశం మొత్తం క్రిస్టియన్ జాతిగా మారుద్ది.
భారతదేశం అంతటా అవును సార్.
కానీ నేను ఒక బ్రాహ్మణ్ణి కూడా మార్చలేకపోయాను, భారతదేశం ఎప్పుడు హిందూ దేశం కిందనే ఉంటుంది అని చెప్పేసి అని వెళ్ళిపోయాడు.
అవును సార్.
వాడికి అర్థమైంది భారతదేశం ఎంత గొప్పది అనేటువంటిది. వాడికి అర్థమయ్యి మన సనాతన సాంప్రదాయాలను తీసుకుపోయి వాడక్కడ డెవలప్ చేసుకుంటున్నాడు. మన దగ్గర దొంగిలించిన తీసుకుపోయినటువంటి పుస్తకాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో ఈ సోది అంతా అనుకోవచ్చు మీరు, ఈ సోది భగలాముఖి గురించి తీసిన దానికి ఇదంతా సోది ఎందుకు అనే ఆలోచన మీకు రావచ్చు.
సార్.
ఇదంతా ఎక్కడ మారిందంటే అక్కడ దొంగిలించినటువంటి వాటిని కొంతమంది మరిచిపోయి కల్పితాల కింద రాసిన వాళ్ళు పుష్కలం.
దానివల్ల ఇప్పుడు అవే నిజాలని నమ్మాల్సొస్తుంది.
నమ్మాల్సి వస్తుంది.
మళ్ళీ ఏది నిజం, ఏది అబద్ధం అనే కన్‌ఫ్యూజన్‌లో గూడా అసలు <smacks lips> మొక్కడం ఎందుకు అనేది గూడా చాలా మంది వదిలేస్తున్నారు. అంటే కొంతమందికి అదొకటి కూర్చుండిపోతుంది సార్ మైండ్‌లో.
అవును. అవును.
ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్‌లోనే నాకో డౌటొచ్చింది. మీరు ఐదో అవతారం అన్నారు. నాకు నేను చదివిన దాంట్లో ఎనిమిదో అవతారం ఇట్లా.
అందుకే నీకు శ్లోకాన్ని స్వచ్ఛంగా వినిపించా నేను.
Yes sir. ఓకే.
శ్లోకాన్ని స్వచ్ఛంగా వినిపించా, విన్నావా? ఎనిమిదోది మనకున్నది భైరవి రూపం.
ఓకే.
ఎనిమిదోది.
సరే అయితే అమ్మవారికి భగలముఖి అమ్మవారిని మనం ప్రత్యేకంగా 2 రోజులలో కొలుస్తారంటారు. ఆ 2 రోజులు
ఇప్పుడు సమయం లేదు, అయిపోయింది.
సార్. ఓకే.
మనం ఎప్పుడు వస్తుందంటే చైత్రమాసంలో వసంత నవరాత్రులు పూర్తయిపోయిన తర్వాత భగలాముఖి జయంతి వస్తుంది.
ఓకే.
అప్పుడు ఆచరించాలి.
అంటే అమ్మవారిని ఇప్పుడు రోజు పూజించడానికి
రోజు చేయకూడదని ఎవరన్నారు?
అంటే ఆ రోజులే అని అంటున్నారు కదా! ఉత్సవాల సమయంలో.
ఇప్పుడు శివరాత్రి ఒక్కరోజే చేస్తున్నావా?
అవును.
మిగిలిన రోజులు శివుడి దగ్గరకు పోకుండా ఉంటున్నావా?
ఎళ్తాం సార్.
ఇది అంతే.
అంటే మంగళవారం, గురువారం అనేసి స్పెసిఫిక్‌గా చెప్తుంటారు గదా!
భగలాముఖిక మంగళవారం లేదే.
అవును సార్. నేను అందుకే అడుగుతున్నా.
గురువు మంగళవారాలు కాదు భగలాముఖికి ఆచరించాల్సింది.
సార్.
ఆదివారం రోజు ఆచరించాలి భగలాముఖిని.
ఓకే.
ఏ రోజు పడితే ఆ రోజు ఆచరించేది కాదు భగలాముఖి.
కేవలం ఆదివారం.
మీకు ఇంకో విషయం చెప్తాను, వింటారా?
సార్.
అసలు వాస్తవానికి ఏ దేవుడు ఏ దేవత కూడా నాకు ఈ వారం అంటే ఇష్టము, ఈ వారం అంటే నాకు ప్రీతి అని ఎవరు చెప్పలా.
అది మన వాళ్ళకి <laughs>
మనం గుర్తుపెట్టుకోవడానికి, మనం ఉపవాసం చేయడానికి, మనం ఈ దేవతని ఇప్పుడు ఇట్లా పెట్టుకోవడానికి కోసము ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర ఈ శనివారాల్లో ఆదివారం సూర్యుడు, సోమవారం శివుడు, మంగళవారం గణపతి హనుమంతుడు, బుధవారం సరస్వతీదేవి గణపతి, గురువారం రోజున సాయిబాబా అని ఒకడు వచ్చిండు దక్షిణామూర్తి, శుక్రవారం రోజు లక్ష్మీదేవి.
శివుడు. <laughs> ఆంజనేయుడు. ఓకే. సార్.
అమ్మవారి సత్స్వరూపాలన్నీ ఇంకా శుక్రవారమే. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, శని.
అమ్మవారి స్వస్వరూపాలు ఇప్పుడు శుక్రవారం అని అంటున్నారు. మరి అమ్మవారిని మనం శుక్రవారం రోజు
లక్ష్మీదేవి జన్మించింది శుక్రవారం కాబట్టి.
అహా! ఇప్పుడు ఆ! సార్.
ఎంతోమంది ఈవెన్ dashamahavidya అవతారాలు కూడా శుక్రవారమే జరిగాయి.
ఓకే.
కొంతమంది ఆడవాళ్ళల్లో అమ్మవారి సత్స్వరూపాలుగా మనకు కనిపిస్తున్న వాళ్ళు ఎక్కువగా ఆడవాళ్ళు శుక్రవారం రోజే జన్మించారు. 1008 మంది దేవతల్లో 508 మంది దేవతలు శుక్రవారం రోజునే జన్మించారు కాబట్టి అది అమ్మవారి సత్స్వరూపాల కింద ఉండేటువంటి వారము అని నిశ్చయించబడింది.
సార్, భగలముఖి అమ్మవారికి ప్రత్యేకంగా పసుపు రంగు వస్త్రాలను అంటే పూజించడానికి పసుపు రంగు వస్త్రాలను ఎక్కువ వాడతారని చెప్పారు.
ఏ అమ్మవారికైనా పసుపు అంటేనే ఇష్టం.
సార్. ఓకే. అంటే
ఇది అన్నట్టుగా కాదు. కాకపోతే ఏంటి అనంటే బగలాముఖికి ఎక్కువగా వాడాల్సింది పసుపుతో పాటు ఇంకొక వస్త్రం కూడా ఉంది.
ఏంటి సార్?
గోధుమ రంగు.
ఓకే.
గోధుమ రంగు, పసుపు రెండు కలిపి వాడాలి.
ఈ రెండే వాడడానికి కారణం?
ఆ అమ్మవారికి అవే ఇష్టం. ఇప్పుడు నువ్వున్నావు, ఓకే, నేను నిన్ను అడుగుతున్నా, వాట్స్ your favourite colour?
అంటే ప్రత్యేకత ఏంటి? నాకు బ్లూ, స్కై బ్లూ కలర్.
ఎందుకు ఇష్టం?
నీలి రంగు అంటే నాకు నచ్చుతుంది అంతే.
అది అక్కడ అంతే.
ఓకే.
వాళ్ళకి ఇష్టమైన రంగు అది. పసుపు, గోధుమ అనేది అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు. అది నీకెందుకు ఇష్టం అంటే నాకు అదే ఇష్టం అంటే ఏం సమాధానం?
అంటే ఏదో ఒక ఆంతర్యం ఉంటుంది కదా! అంటే మనమంటే సామాన్యులం గాని అంతే.
లేదు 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 లేదు. ఆ అమ్మవారికి అవంటే ప్రీతి అంతే.
ఓకే.
దానికి ఇది నిదర్శనం, ఇది నిధరణ అన్నట్టుగా అయితే ఏం లేదు.
అందుకనేసి
ఈ వస్త్రం అనేటువంటిది ప్రీతి.
ఓకే. సార్ అసలు భగలముఖి అమ్మవారి అవతారం అనేది ఏ యుగంలో ప్రారంభమైంది?
రంగు. భగలాముఖి అనేది మనకు దేవుళ్ళ కాలంలోనే ఉద్భవించింది. కాకపోతే వాటిని బయటికి తీసుకువచ్చింది ఎప్పుడు అంటే ద్వాపర యుగంలో.
ఓకే.
దేవుళ్ళ కాలం ఎప్పుడు అని చెప్పాను?
ఒక్కొక్కటి ఒక్కొక్క యుగం ఉంది కదా సార్.
నీకు తెలిసిన యుగాలు చెప్పు.
సత్యయుగము, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. మనం
అంటే ఈ నాలుగిట్లలో మొదలు దేవతామూర్తులు జన్మించిన యుగం ఏ యుగం?
సత్యయుగం సార్. ఓకే.
రైట్.
ఆ యుగంలోనే.
ఓకే. ద్వాపర యుగంలో ఇవి బయటికి వచ్చాయి దశమహావిద్యలు. అప్పటి వరకు గుప్తంగా ఉన్నాయి.
ఓకే. అంటే ఆ యుగంలో రావడానికి కారణం ఏంటి సార్ అసలు? ఆ! ఓకే.
యక్షిణీలు వీళ్ళందరూ భూమి మీదకి రావడానికి కారణం ఏంటి అని అంటే, శ్రీకృష్ణుల వారు అర్జునుడికి ఒక ఉపదేశం ఇస్తారు. కౌరవుల మీద మనం గెలవాలి అని అంటే దశమహావిద్యానుగ్రహం మనకు రావాలి.
ఓకే. అర్జునుడు అవపోసన చేశాడు సార్.
అవపోసన చేశాడు.
ఏ సమయంలో సార్?
సమయం అనేది నాకు కూడా తెలియదు కానీ యుద్ధానికి ముందు,
అంటే యుద్ధానికి ముందు, మహాసంగ్రామానికి ముందు. ఓకే.
8 సంవత్సరాల ముందుగా అడవి అరణ్యం వెళ్ళారు కదా, ఆ సమయంలోనే వాళ్ళు ప్రారంభం చేశారు.
అవును సార్. ఓకే. అందరా సార్ పంచపాండవులా? లేకపోతే కేవలం అర్జునుడా?
కేవలం అర్జునుడు.
అర్జునుడు ఒకటేనా సార్?
దీని తర్వాత సాధన పూర్తి అయిపోయిన తర్వాత రెండోది దీన్ని బయటికి తీసుకువచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే
సార్.
చతుర్ముఖ యోధుడు, త్రిమూర్త హంసలో జన్మించినవాడు, సకల శక్తి స్వరూపుడు, దేవానికి దేవాది దేవతలను కూడా సంరక్షించేవాడు, సకల చరాచరాది సృష్టికర్తలను కూడా ఏకం చేసినవాడు దత్తాత్రేయుల వారు.
దత్తాత్రేయ. అదే. Okay sir.
ఆయన ద్వారా ఈ దశమహావిద్య ప్రతి ఒక్కటి కూడా బయటికి వచ్చి తంత్ర సాధనకు ఒక అపూర్వ శక్తిని గావించి అపూర్వ యోగ్యతను అందింపచేసినటువంటి వాడెవడయ్యా అంటే దత్తాత్రేయుల వారు.
ఓకే.
సరే, ఇప్పుడు అమ్మవారి ఉపాసన మీరు చేశారు కదా! మీరు వేరే వాళ్ళకి ఉపదేశించొచ్చా అవి?
ఎంతోమందికి ఉపదేశాలు ఇస్తూనే ఉన్నా. అది కూడా మా వాళ్ళకే
అంటే దానికి సంబంధించిన నియమ నిష్ఠ.
ఇస్తున్నా నాన్న.
ఓకే.
ఇంకా వేరే ఎవరికి ఇవ్వట్లేదు. ఎవరు వచ్చినా మొహమాటం లేకుండా నన్ను క్షమించండి, నేను మీకు ఇవ్వను అని చెప్పి పంపిస్తాను.
ఓకే. అంటే ఏదైనా నియమ నిష్టలుంటాయా సార్?
నియమనిష్టలు అనంటే నువ్వు ఏ ఒక్కరోజు కూడా చేయలేదనుకో, నీకిచ్చిన గురువు ఎవరైతే ఉన్నారో వాడి అంత చూస్తారు దేవుళ్ళు.
ఓకే. ఓకే. తీసుకున్న ఆయన మీద కాకుండా ఉపదేశించిన అతని పైన.
దీనికో చిన్న ధర్మం చెప్పమంటావా?
సార్.
అమృతవచనం మహాపాపం, పిత్రార్జితం అధమధ్యమం, స్త్రియాచితం అథలోకపాలకం. ఈ మూడు తెలుసా? ఎప్పుడైనా విన్నావా?
విన్నాను. కాకపోతే పరమార్థం అయితే తెలీదు సార్ నాకైతే.
ధర్మాన్ని బోధించేవాడు, ధర్మాన్ని ధర్మంగా ఉంచేవాడు ఎప్పుడైనా జనాలకు పాపిష్టివాడు, మంచివాడు కాదు.
ఒకటి. ఓకే.
ఒకటి. రెండోది, తండ్రి ఆస్తి మీద బ్రతికి తండ్రి ఆస్తితో జీవించేవాడు ఎప్పుడైనా మధ్యమ స్థానంలో ఉంటాడు. స్త్రియాచితం అథలోక పాలకం. ఒక ఆడదాన్ని మోహించిన రాజ్యాలే కుప్పకూలిపోయి ఉన్నాయి. రాజ్యాలే కుప్పకూలిపోయి ఉన్నాయి. అవునా? స్త్రీని ఎప్పుడైతే నువ్వు మోహంలో పడ్డావో నీ జీవితం కూడా అథలోకానికి తొక్కేసినట్టుగా మారిపోతుంది.
ఈ మూడిటికి పరమార్థం.
అందుకే నిజాన్ని నిర్భయంగా చెప్పాలి అన్నా కొంతమంది భయపడేది దానికోసమే. ఎక్కడ ఎవరు ఏ రకంగా ఎలా తప్పు పడతారో, వాడి మీదకి వస్తారో అనేటువంటి భయంతో కొన్ని లైట్.